ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ మే పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల పోలింగ్ రోజున తప్పకుండా ఓటు వేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. ములుగు రోడ్డు సమీపంలోని ఎల్బీ కళాశాలలో నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో జిల్లా స్థాయి నైబర్హుడ్ యూత్ పార్లమెంటు రెండు వేల ఇరవై నాలుగును నిర్వహించారు. అదేవిధంగా స్వీప్ ఆధ్వర్యంలో నూతన ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ, ఎన్నికల్లో ఓటర్లు ఓటును వినియోగించుకునేలా జిల్లా వ్యాప్తంగా ఓటర్ చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఓటర్ చైతన్య కార్యక్రమాల ద్వారా ఎన్నికలలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. పద్దెనిమిదేళ్ల వయసు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు తప్పకుండా నమోదు చేసుకోవాలన్నారు. ఆన్లైన్లోనూ సులువుగా ఓటర్ నమోదు చేసుకోవచ్చన్నారు. ఎన్నికల్లో యువ ఓటర్లు తప్పకుండా ఓటు వేయాలన్నారు. ఓటర్లకు సమీపంలోనే పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఓటు హక్కును వినియోగించుకునేలా కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తుందన్నారు. మే పదమూడవ తేదీన జరగనున్న లోకసభ ఎన్నికల పోలింగ్ రోజున ఓటర్లు తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆమె కోరారు. నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం పట్ల జిల్లా కలెక్టర్ అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని సూచించారు.
It's a very very urgent and very very emergent topic for our district. Why? Because ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు మీరు అందరూ కూడా విన్నారు, entire Telangana state sixty one పర్సెంట్లో ఉన్నప్పుడు వరంగల్ వెస్ట్ ఒక్క కాన్స్టిట్యున్సీలో మాత్రమే forty seven percent voter turnout ఉంటుంది. ఇది two thousand nineteen parliament elections related data. Recent మన assembly elections of November two thousand twenty three చూస్తే కూడా మన entire state turnout seventy three percent ఉన్నప్పుడు మళ్ళీ వరంగల్ వెస్ట్ మళ్ళీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ వరకు మాత్రమే వచ్చారు.